కురుక్షేత్ర యుద్ధం జరగకముందు పితామహుడు భీష్ముడిని ఇరుపక్షాల యోధులను బలాబలాలను లెక్కగట్టమని కురురాజు దుర్యోధనుడు అడిగాడు. ఎవరు ఏ పాటి పోటుగాడో పేరు పేరున శక్తులను తూకం వేసి తేల్చి చెప్పాక ఆఖరికి ఒక మాట, ఇక సుయోధన ఒకడు మిగిలాడు, వాడెవడో నీకు తెలియక కాదు, అయినా చెప్తాను విను. మొత్తం సైన్యం ఒక లెక్క, వాడు ఒక్కడే ఒక పక్క. నిజానికి వాడు ఎంత వాడిని చెప్పే కొలత నాకు ఎరుగదు. అట్టివాడు ఇంతకు ముందు పుట్టిన చరిత్ర లేదు, ఇక పుట్టే అవకాశం కూడా లేదు. ఆ పాండవ మధ్యముడు ఫల్గుణుడు, కుంతీసుతుడు పార్థుడు, కిరీటి బిరుదాంకితుడు శ్వేతవాహనుడు, యుద్ధాన బీభత్సుడు, ఓటమెరగని విజయుడు కృష్ణుడు, సవ్యసాచి ధనుంజయుడు అర్జునుడు. ఆ గాండీవధారి ఒక్కడే తన సైన్యాన్ని మొత్తాన్ని కాపు కాసి గెలవగలడు. ఎలా వస్తాడో నీకు తెలుసుగా. నీవు సూది మోపిన నేల కూడా ఇవ్వను అన్నావు. వాడే సూటిగా చూసి కండ బిగిస్తే పిడుగు సైతం పక్కకు జరిగి దారిస్తుంది. అలాంటి నరుడు రేపు నారాయణుడి సారథిగా తెస్తున్నాడు. ఇంకేం చెప్పను, ఇంతకు మించి నేను చెప్పలేను, విని నీవు తట్టుకోలేవు.